హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేసేయండి, మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంక ఈ vlog వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళు విజయవాడ అయితే వెళ్ళారు గిరి ప్రదక్షిణకి. మా హస్బెండ్ వాళ్ళు గిరి ప్రదక్షిణ ఎలా చేశారో నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు ముందు రోజు నైట్ 9:30కి అయితే వెళ్ళారు, ట్రైను 10:30కి అని చెప్పేసి. ఇంక ఇక్కడ మనకైతే 5 డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, తుఫాన్ ఒకటి అన్నారు. సో ఎలాగెళ్తారు ఏంటి అని కొంచెం టెన్షన్ పడితే అక్కడైతే వెదర్ అంతా మామూలుగానే ఉందంట, మనలా వర్షాలు అవి ఏం లేదంట. ఇంతకీ మా హస్బెండ్ ఎవరితో వెళ్ళారంటే వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళారు. ఫ్రెండ్స్ నలుగురు కలిపి వెళ్ళారనమాట. నైటు 10:30కి ఎక్కితే ట్రైన్ ఎర్లీ మార్నింగ్ 4:30కి దిగారంట. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేశారు గిరి ప్రదక్షిణ చేయడము. 2 అవర్స్లో ఎక్కేశారంట మొత్తం కొండంతన. ఇక్కడ మనకి సింహాచలం కొండంత లాంగ్ లేదంట, ఈజీగానే నడిచి వెళ్ళిపోయారంట. అంటే ఫస్ట్ టైం నడుస్తున్నాం కదా ఎలా ఉంటుందా ఏంటా అనుకున్నారు, కానీ చాలా ఈజీగా ఎక్కేశారంట కొండ. చూడండి ఎంతమంది భవానీమాలలు వేసుకొని వెళ్తున్నారో. అంటే ఈ టైంలో చండీ యాగం అవుతుందంట, అందుకని చెప్పేసి అందరూ ఈ టైంలోనే బయలుదేరుతున్నారంట. ఈ చండీ యాగం అవుతుంది కదా, సో అది అయినప్పుడు వెళ్తే కొంచెం మంచిదని చెప్పేసి మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళడానికి ఇలా ప్లాన్ చేసుకున్నారు. దర్శనం కూడా హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోయిందంట. సరే ఇక్కడ లోకల్లో ఏమైనా చూద్దామా అని చెప్పేసి అనుకుంటే చిన్న తిరుపతి వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నారంట. చిన్న తిరుపతి అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా, మన ద్వారకా తిరుమలనే చిన్న తిరుపతి అంటారు. సో అక్కడ కొంచెం టైం పట్టిందంట దర్శనం అది కంప్లీట్ అవ్వడానికి. ఇంకా అక్కడే భోజనాలు అయితే చేస్తారంట, గుళ్ళో అన్నసంతర్పణ చేస్తారు కదా, ఇంకా అక్కడ భోజనం చేసి బయటకు వచ్చేసారంట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయి ట్రైన్కి టైం అయిపోతుంది కదా అని చెప్పేసి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసారంట. ఇన్ టైంకే అందిపారు ట్రైన్కి. ఈవినింగ్ 4:30కి ఎక్కారు ట్రైను. ఇంటికి వచ్చినప్పటికి 11 అయిపోయింది. అంటే మధ్యలో ఆపి ఆపి తీసుకొస్తారు కదా, అందుకని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా అయిపోయింది. ఇంక నేనైతే విజయవాడ చూసి ఒక 4 ఇయర్స్ అయిపోయింది. వెళ్ళాలి మళ్ళీ ఖాళీ చూసుకొని, ఎప్పుడు వెళ్తామో తెలియదు, తీసుకెళ్ళమనాలి మా హస్బెండ్ని. కానీ విజయవాడలో అమ్మవారు మొహం అయితే ఎంత కళ ఉంటుంది కదా, చిన్న పిల్ల ఫేసు తల్లిది. ఫేస్ అంతా న్యాచురల్గా ఉంటుంది, ఒక మనిషి కూర్చున్నట్టే అక్కడ ఆ తల్లి కూర్చుంటే సేమ్ మనిషి కూర్చున్నట్టే ఉంటారు అక్కడ.
మేము ఒక 2 సార్లు కావాలి నదిలో స్నానాలు చేసాము. ఆ తర్వాత ఎప్పుడు వెళ్ళినా ట్యాప్ దగ్గరే చేసేవాళ్ళం. కానీ నదిలో స్నానం చేస్తే మంచిది కదా, చాలా మంచిది. కానీ గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేసినా సరే చెప్పులు లేకుండా చేయాలి, చెప్పులతో చేయకూడదు. అది ఎక్కడ చేసినా, మన సింహాచలం అయినా అరుణాచలం అయినా ఇలా విజయవాడ అయినా చెప్పులు లేకుండా చేయాలి. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈసారి చెప్పులు వేసుకోకండి. ఎప్పుడు చెప్పులు వేసుకునే కదా నడుస్తాము, ఇలాంటప్పుడు కొంచెం చెప్పులు లేకుండా చేస్తే కొంచెం మంచిది. ఇలా గిరి ప్రదక్షిణలు అవి చేసినప్పుడు మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. శుభ్రంగా హ్యాపీగా దేవుని తలుచుకొని నడిచి వచ్చు ఎంత దూరమైనా. చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. For more videos.